గారు వెళ్ళిన పని ఏమైంది?
పొండే అయింది నాయన.
పండే అయిందా? చంద్ర చంద్ర, నేను చెప్పలేదంటే ఆ తిరుపతమ్మ నా తమ్ముడికి ఖాయమైద్దని.
చంద్ర, నీకు చెప్పలేదటే.
తిరుపతమ్మ పెళ్లి కూతురాయనే మన గోపరాజనే, మన గోపయ్య పెళ్లి కొడుకాయనే, ఊరంతా బజారు మోగనే, మా ఇల్లు బంగారమాయనే, ఆ తిరుపతమ్మ పెళ్లి కూతురాయనే మన గోపయ్య పెళ్లి కొడుకాయనే.
ఆ.
తమ్ముడు మన కర్రావుని కాంతయ్య గారు మందలో తోలేస్తారని వెళ్ళాడమ్మా, ఇంకా రాలేదు. రాత్రి అన్నం కూడా తినలేదు.
నాయన మల్లయ్య,
నానా.
తమ్ముడి పెళ్ళి కొద్ది రోజులు మాత్రమే ఉన్నది.
ఆహా.
పనులన్నీ ఒకేసారిగా వచ్చి ఉండయి. మరి నీరు ఎలా చేస్తావో ఏమో.
నాన్నగారు పనుల గురించి మీరు విచారించకండి, చిటికలో చిటికలో చేస్తాం నాన్న, చిటికలో చేస్తాం.
నాయన, నీవంతటి సమర్థుడు అని నాకు తెలుసు నాయన. నాయన మల్లయ్య, తమ్ముడి పెళ్ళి మన ఇంటి యందు కాదు నాయన.
నానా అదేమిటి నానా?
మామయ్య గారికి లేక లేక కలిగిన ఒక్కతే కుమార్తె అయినందున పెళ్లి వాళ్ళ ఇంటి యందే ఘనంగా చేయాలన్నారు.
అలాగా
అందుకు మీ అమ్మ నేను సరేనన్నాం.
నా
నీవేమంటావు నాయనా?
మీ ఇష్టమే మా ఇష్టం నాన్న, అంతకంటే మాకు కావలసినది ఏమన్నది? నానా తమ్ముడేడి?
తమ్ముడు లోన భోంచేస్తున్నాడు నాయన.
నేను వెళ్ళి తమ్ముడిని తీసుకొస్తాను.
అమ్మా చంద్రమ్మ,
ఏమిటి మామయ్య గారు పిలిచారు?
చూడమ్మా, తిరుపతమ్మ నీ చెల్లిగా తోడుకోడలుగా మన ఇంటికి రాబోతుందమ్మా. ఆమెకెట్టి కష్టములు కలగకుండా మీ అత్తగారి మీద నీ మీద ఉన్నదమ్మా.
అలాగే మామయ్య గారు, ఆమెకి ఎట్టి కష్టం కలగకుండా చక్కగా చూసుకుంటాం అత్తయ్య గారు నేనిద్దరం కలిసి.
తల్లిదండ్రులారా నమస్కారం.
దీర్ఘాయుష్మాన్ భవ. నాయన గోపయ్య, తిరుపతమ్మ నీకు భార్యగా లభించుట నీ పూర్వజన్మ పుణ్యము నాయన.
తండ్రి.
నాయన గోపయ్య,
తండ్రి, తండ్రి గారు, అట్టి పుణ్యము లభించుట మీ పుణ్యగర్భమున జన్మించుట వలనే కదా తండ్రి. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని నోముల ఫలమో నీదు గర్భాన జన్మించినాడు.
ధన్యతగంచను నాదు జన్మ. జన్మ జన్మలకు మీ గర్భంబున జన్మించు వరంబు ప్రసాదించుమా. తండ్రి, తండ్రి గారు, మీరు చెప్పినటువంటి ఈ ధర్మాధర్మములు, ఈ దాంపత్య ధర్మములు మీ పుత్రునిగా, తిరుపతమ్మకు భర్తగా చక్కగా ఆచరించి ఈ ధరణిపై ఎనలేని కీర్తి ప్రతిష్టలు సంపాదించి పెడతాను నాన్నగారు.
అలాగనే నాయన.
నాయన భోంచేద్దు కానీ రా నాయన, ఎప్పుడు అనగా భోంచేసావేమో.
నానోయ్ నానా.
ఏమిటి నాయన?
మన కర్రావు ఎల్లావు కోడిదొల్లు ఎట్టాయి నానా.
ఏమిటి నాయన, కర్రావు ఎల్లావు కోడిదోళ్ళెట్టినియా?
అంతేకాదు నానోయ్, మన కుంటావు కాలు కట్టు ఓడదీసేసరికి చెంగు చెంగున గంతులేస్తుంది నానా.
ఏమిటి నాయన, మన కుంటి ఆవు కట్టు ఓడదీయగానే చెంగు చెంగు వెళ్తుందా?
అవును నానా.
ఈ వార్త ఎన్నంతనే నా మనసు ఆనందముతో ఉప్పొంగిపోతుంది నాయన, ఉప్పొంగిపోతుంది.
నానా, తమ్ముడేడి? ఈ వార్త తమ్ముడికి చెప్పాలి.
అలాగనే ఇంటికి వెళ్ళాడు నాయన. నాకు తెలుసండి, కీపోయి నాకు ఎందుకు అనవసరంగానే పెంకెళ్తాను. అమ్మా లక్ష్మీ తిరుపతాంబ, నీవు నా ఇంట్లో కాలు పెట్టకముందే నీ శుభములు తెలియచేస్తున్నావా తల్లి? నీవు నా ఇంట్లో కాలు పెట్టిన సో ఈ ఇల్లు పాడి పంటలతో, ధనధాన్యములతో, భోగభాగ్యములతో తుల్లతూగిపోతుంది తల్లి, తుల్లతూగిపోతుంది. అంతియే కాదు, నీది పేరుతో ఈ కాకాని వారి వంశకీర్తులు ఈ ధరణిపై శాశ్వతముగా నిలిచిపోతుంది తల్లి, శాశ్వతముగా నిలిచిపోతుంది.
ఎంకన్నా, ఎంకన్నా, మరి ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడండి.